ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామం మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం అరునోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. నేనే మార్గము, సత్యము, జీవమని ప్రభువారు చెప్పారు కదా. ఆ మార్గాన్ని మనము ధ్యానం చేస్తూ మొట్టమొదటిగా ఆయన మార్గం ఏంటో చూసాం. ఈరోజు ప్రత్యేకించి ఆయన సత్యమేంటో చూద్దాం. గమనించండి, ఆయన నేనే మార్గము, నేనే సత్యమని చెప్పిన దేవుని యొక్క సత్య మార్గం ఏంటో ఒకసారి మనం ఈ దినం జ్ఞాపకం చేసుకోవాలని చేయని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. గమనించండి, ఆయనే మార్గం, ఆయనే సత్యం. సత్యం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయన పేరు సత్యం, ఆయన జీవితమే సత్యం, ఆయన మాటలే సత్యం, నిత్యమైనవి కూడా. అంత మాత్రమే కాదు, శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన సత్య సంపూర్ణుడిగా నివసించాడు. ఆయనలో ఏ అబద్ధం లేదు. ఆయన మాటలన్నీ సత్యములని, నమ్మదగినవిగా ఉన్నవి అని నమ్మాలి. నమ్మిన వారి పట్ల ఆయన వాగ్దానములన్నీ నెరవేరుతుందని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మరి దేవుడు మార్గాన్ని మనకు చూపించడం మాత్రమే కాదు, ఆయన సత్యదేవుడని, మరి సత్యసంధుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ వారిలో ఒంటరి లేనివాడు 1000 మంది ఎగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేనే తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టుదును. యెషయా 60:22 భక్తులు తెలియచేసి నిజమే. దేవుని బిడ్డ గమనించండి, నేను దేవుని మాట నమ్మితే దేవుడు నా కార్యాలు జరిగిస్తున్న నమ్మకం అనుకుంటే దేవుడు నిజముగా కార్యాలు జరిగిస్తారని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేయనప్పుడు కుటుంబం కొరకైనా, సంఘం కొరకైనా, వ్యక్తిగత ప్రార్థనలైనా మరి ఆయనే సత్యమని నమ్మాలి. నమ్మితే ఆయన మాటలన్నీ కూడా సత్యమే. కనుక ఆయన ఏ మాట చెప్పినా అది సత్యమని నమ్మితే సమస్తము సాధ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన సత్యదేవుడు. దేవుని గమనించండి, ప్రభు అంటాడు కదా యోహాను సువార్త 18:38లో, నీవన్నట్లే నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తినని సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినునెను. అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని అడిగాడు. కానీ సత్యాన్ని తెలుసుకోలేకుండా ఆయన మరి దేవుని మాటకు లోబడకుండా అయిపోయాడు. దేవుని బిడ్డలారా గమనించండి, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సత్యం, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యమని యోహాను సువార్త 17:17లో భక్తులు తెలియజేస్తున్న నిజమే. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడెను. ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుగా మన మధ్య నివసించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగినవి అని యోహాను భక్తుడు తెలియజేస్తున్నాడు. మొదటి యోహాను పత్రిక 17 చూడడం గమనిస్తే కృపయు సత్యము ఆయన ద్వారా కలిగినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మాటలు ఎల్లప్పుడూ కూడా సత్యమే కాబట్టి ఆయన సత్యసంధుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని ప్రభు వారు చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని మాట వింటున్న దేవుని బిడ్డలారా గమనించండి, సత్యములో జీవించుటకు, సత్యములో మనం ముందుకు సాగుటకు మరి మనము తీర్మానం చేసుకోవాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే సత్యం అనే దట్టి అంటే నడుమునకు బలం కొరకు, దేవుని కొరకు బలమైన కార్యము చేయాలంటే నీలో సత్యము ఉండాలి. సత్యమనే దట్టిని నడుమునకు కట్టుకోవాలని భక్తులు తెలియచేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మరి దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు నిన్ను నన్ను తన కృపలతో నింపి దీవించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మరి గమనించండి, కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానం ఒకదానితో ఒకటి ముద్దు పెట్టుకున్నవి, భూమిలో నుండి సత్యం మొలుసును, ఆకాశం నుండి నీతి పారజులను కీర్తనకారుడు 85వ కీర్తన 10-11లో తెలియజేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన సత్య మార్గాన్ని సరళం చేసే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానం ఒకదానితో ఒకటి ముద్దు పెట్టుకున్నవి, భూమిలో నుండి సత్యము మొలుసును. సత్యం ఎక్కడి నుంచి? భూమిలో నుండి సత్యం మొలిసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సత్యము, నీతి, ప్రేమ ఒకదానితో ఒకటి ఆకర్షించుకుంటాయి. నీతి సమాధానములు కలిస్తే ఎంతో సంతోషం. కృపా సత్య సంపూర్ణుడని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొన్న పేరును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. నీలో సత్యం ఉంటే నీతి ఉంటుంది, సత్యము నీతి ఉంటే దేవుని కృప ఉంటుందని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా సత్యసంధుడైన ప్రభువును మనము జ్ఞాపకం చేసుకోవాలని మీకు నేను మనవి చేస్తున్నాను. మరి దేవుని బిడ్డలారా గమనించండి, సత్యమనే దట్టి కట్టుకుని కృప వెంబడి కృప నిన్ను ఆవరిస్తుంది. కీర్తన 23లో మనం గమనిస్తే, నేను బ్రతుకు దినములనియు కృపా క్షేమములే నా వెంట వచ్చునని కీర్తనకారుడు తెలియచేస్తుంది. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు.
సత్యములో నడిపిస్తాడనే విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. సత్యమేవ జయతే అంటారు. అందుకే సత్యమే జయిస్తుంది కనుక యేసు ప్రభు వారు సత్యవంతుడు కనుక శిలువ మరణాన్ని సత్యమే జయించినట్లుగా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని, ఆయన సత్యసంధుడు కనుక సత్యములో మనం ముందుకు సాగాలని, సత్యమే మాట్లాడాలి. సత్యమనగా నిజం, నిజమే మనం మాట్లాడాలి కనుక అలా మాట్లాడి దేవుని సన్నిధిలో ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మదేవుడు సాయం చేయనుగా.